డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. మీరు విలువ పెట్టబడి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మొదటి కొరింథీ ఆరు ఇరవై. ఈనాటి దైవాంశము స్వస్థత చేకూర్చును. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయమును చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు ఐదు పద్దెనిమిది. నేను నా నివాస గృహములలోనే క్రింద పడుట ద్వారా ఒకే కాలికి రెండుసార్లు ఫ్రాక్చర్లు అయి రెండుసార్లు మేజర్ ఆపరేషన్లు నాకు జరిగాయి. మొదటిసారి ఆపరేషన్ జరిగి కోలుకుంటున్న రెండవ సంవత్సరంలోనే మరొకసారి పడిపోయి ఆపరేషను జరిగింది. నా ఎముకలు ఎంతో మెత్తబడి చాక్పీస్ లాగా ఉన్నాయని, సివియర్గా ఆస్టియోపోరోసిస్తో నేను బాధపడుతున్నట్లుగా ఎంఆర్ఐ రిపోర్టు వచ్చింది. మరొక మారు క్రింద పడితే ఇక ఆపరేషన్ కూడా చేయలేనంత బలహీనంగా నా ఎముకలున్నట్లుగా డాక్టర్ గారు చెప్పారు. నేనెంతో భయపడిపోయాను. ఎక్కడ మళ్ళీ పడిపోతానో ఏమో అని నేను నా సపోర్టుగా వాడే కర్రను మాత్రం ఎక్కడికి వెళ్ళినా వదిలేదాన్ని కాదు. దాదాపు ఎనిమిది సంవత్సరములు అలాగే గడిచాయి. నాతో చాలా ఆత్మీయంగా ఉండే ఒక చెల్లి నాతో ఒకరోజు మాట్లాడుతూ, అక్క, మీరు దేవుని పరిచర్యలో ఉన్నారు కదా, దేవుని మహిమార్థమై మీరు ఆ కర్రను తొలగించండి అని నాతో చెప్పినప్పుడు వెంటనే నాకు నిజమే కదా అనిపించి నా సపోర్టుగా వాడే కర్రను తొలగించి వేశాను. ఇప్పటికీ ఒక సంవత్సర కాలం గతించింది. దేవునికి స్తోత్రములు. ఆ దినం దేవుడు నాతో మాట్లాడిన దైవాంశము యోహాను మూడవ పత్రిక రెండవ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. దేవుడు మనందరినీ దీవించి తన స్వస్థతను మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిస్తున్న సౌఖ్యమును బట్టి వందనములు. నీ స్వస్థత మాకు దయచేసి మా దేహముతో నిన్ను మహిమపరచే కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.